BBR TV న్యూస్కి స్వాగతం. నేను మీ హనుమంతరావు.
దిబ్బవీధి శ్రీ వరహాలక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయంలో స్వామివారి తిరు కళ్యాణోత్సవ పోస్టర్ను ఆవిష్కరిస్తున్న దాడి రత్నాకర్. 19న శ్రీ వరహాలక్ష్మీ నరసింహస్వామి వారి తిరుకళ్యాణ మహోత్సవం ఘనంగా నిర్వహిస్తామని దాడి రత్నాకర్ తెలియజేశారు. anakapalli పట్టణంలోని దెబ్బవీధి కొబ్బరి తోటలో వేంచేసి ఉన్న దేవి భూదేవి సమేత శ్రీ వరహ నరసింహస్వామి వారి దేవాలయంలో ఈ నెల 19న స్వామివారి తిరుకళ్యాణ మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నట్టు తెలుగుదేశం పార్టీ జిల్లా మాజీ అధ్యక్షులు దాడి రత్నాకర్ తెలియజేశారు. క్రోధినామ సంవత్సరం ఉగాది సందర్భంగా మంగళవారం ఆలయంలో స్వామివారి తిరుకళ్యాణం మరియు చంద్ర మహోత్సవం పోస్టర్ను ముఖ్య అతిథిగా పాల్గొని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా దాడి రత్నాకర్ మాట్లాడుతూ సింహాచలం తరువాత అనకాపల్లిలో వరహ లక్ష్మీ నరసింహస్వామి ఆలయాన్ని మల్ల దాసుడు తాతయ్యలు నిర్మించారని తెలిపారు. ఎంతో పురాతనమైన ఈ దేవాలయం ప్రసిద్ధి చెందిందని చెప్పారు. సింహాచలం ఆలయంలో ఎటువంటి పూజాది కార్యక్రమాలు నిర్వహిస్తారో అవన్నీ ఇక్కడ నిత్యం జరుగుతాయని చెప్పారు. ఆలయ నిర్వాహకులు మల్ల రామచంద్రరావు ఆధ్వర్యంలో ఇక్కడ నిత్య పూజలు జరుగుతున్నాయన్నారు. మే 10న జరిగే ఈ స్వామివారి చందనోత్సవం నిజరూప దర్శనం జరుగుతుందని తెలియజేశారు. సింహాచలంలో స్వామివారి నిజరూప దర్శనానికి భక్తులు హాజరవ్వడం కష్టతరమని, సింహాచలం వెళ్ళలేని భక్తులందరూ anakapalli దేవాలయంలో జరిగే చందనోత్సవం నిజరూప దర్శనంలో స్వామివారిని దర్శించి తరించాలని కోరారు. మే 10న తెల్లవారుజామున 2 గంటలకు మేలుకొలుపు, 2:30 గంటలకు స్వామి చందనము వలుపు కార్యక్రమం, భక్తులకు ఉదయం 4 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు స్వామివారి నిజరూప దర్శనం ఉంటుందన్నారు. సాయంత్రం 6 గంటల 30 నిమిషాలకు పంచామృత అభిషేకాలు మరియు సహస్ర కళాభిషేకాలు జరుగుతాయన్నారు. అనంతరం స్వామివారికి తొలి విడత చందన సమర్పిస్తారని చెప్పారు. భక్తులంతా ఈ కార్యక్రమాలకు హాజరై స్వామివారిని దర్శించుకొని తీర్థ ప్రసాదాలను స్వీకరించి తరించాలని కోరారు. ఈ కార్యక్రమానికి 80వ వార్డు కార్పొరేటర్ కొణతాల నీలిమా భాస్కర్, వీధి పెద్దలు, మహిళలు, యువకులు పెద్ద ఎత్తున హాజరయ్యారు.